కింద మీరు ఏం చూడాల్సిన పని లేదు, మీ బైబిల్ తెరవాల్సిన పని కూడా లేదు. నేను చెప్పుకెళ్ళిపోతాను, మీరు వెనక్కి ఆనకట్టేసేయండి, బయటికి పోకుండా. ఈ బుర్రలో నాటబడతాయి. నాటబడటం శ్రేష్టం. ఆమేన్. వారు ఆయనకి సిలువ వేశారు. యోహాను పంతొమ్మిది ఒకటిలో మనం చూస్తాం. సిలువపై మరణించిన మొదటి వ్యక్తి ఆయన కాదు, మొదటి వ్యక్తి ఆయన కాదు. క్రీస్తు కాలానికి రోమన్లు పాలస్తీన్లో మాత్రమే ముప్పై వేల మంది పురుషుల్ని సిలువ వేశారు. ఎంతమందిని? ముప్పై వేల మంది పురుషుల్ని సిలువ వేసినట్లు అంచనా వేయబడింది. అది అంచనా మట్టికే, ఇంకెంత ఉన్నాయో తెలియదు. ఆయన చివరివాడు మాత్రం కాదు. అయితే నశించిన లోకం యొక్క పాపాల భారము మోసుకుని తన వీపంతా దొల్లగొట్టించుకుని మరణించిన, ఒకే రోజులో మరణించిన ఏకైక వ్యక్తి క్రీస్తు, యేసుక్రీస్తు ప్రభువారు. మనల్ని దగ్గరగా, దేవునికి దగ్గరగా తీసుకురావడానికి, మన నీతి అనగా మన మనం అనీతిమంతులు మనం తెలిసి నీతిమంతుడు మన కోసం మరణించాడు కదా. యేసు మరణం యొక్క ప్రత్యేకత ధృవీకరణ ఎలా ఉందంటే, ఆయన మరణించినప్పుడు జరిగి జరిగిన నాలుగు సాధారణ సంఘటనలు మనకు అక్కడ కనబడతాయి. గోదావరి యాత్ర, కడుపు నొప్పి, ఓకే, యేసునామంలో కడుపు నొప్పి పోగాక. ఆమేన్, ఆమేన్. సరే, వాక్యం విను మా స్వరూపు, వాక్యం విను, తగ్గిపోద్ది. శ్రద్ధ వాక్యం మీద పెడితే నొప్పి తెలియదు మనకి, ఓకేనా? తల్లి ఏదో ట్రాన్స్లేట్ చేస్తుంది అక్కడ. సరే, ఆయన చనిపోయిన తర్వాత సాధారణమైన నాలుగు సాధారణమైన విషయాలు అక్కడ మనకి మత్తయి నమోదు చేసినట్టు అక్కడ కనిపిస్తుంది మత్తయి సువార్తలో. సువార్త రచయిత వాటి అర్థాన్ని వివరించలేదు, కానీ అతడు వాటిని నమోదు చేసి సిలువపై దేవుని స్వంత వ్యాఖ్యానం అని ఒక శాస్త్రవేత్త పిలిచాడు, జాన్ మార్క్ ఆర్థర్. ఈ సంఘటనలన్నీ కూడా సిలువ పైన దేవుని సొంత వ్యాఖ్యానం అని అతను పిలుస్తున్నాడు. మొదటిగా మొదటి విషయం ఏంటంటే, నాలుగులో మొదటి విషయం ఏంటంటే the darkness, చీకటి. ఏం జరిగింది అసలు అంటే, యేసును ఉదయం ఎన్ని గంటలకు సిలువ వేశారమ్మా? తొమ్మిది గంటలకి. అవునా? అందరికీ తెలిసిందా? ఉదయం తొమ్మిది గంటలకి సిలువపై ఉంచారు. మార్కు పదిహేను ఇరవై ఐదులో మనకు అది కనిపిస్తుంది. తర్వాత మధ్యాహ్నం నుండి, అంటే మధ్యాహ్నం మూడు గంటల వరకు దేశమంతటా ఏమైంది?
చీకటి కమ్మింది. మత్తయి ఇరవై ఏడు నలభై ఐదులో అది మనం చూస్తాం. ప్రాముఖ్యత ఏంటంటే దాంట్లో పాత నిబంధనలో చీకటి తరచుగా తీర్పుకు సంకేతంగా మనకు అక్కడ కనిపిస్తుంది. ఎలాగూ ఆమోసు ఐదో అధ్యాయం పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనకు అక్కడ కనిపిస్తూ ఉంటది. ఐదు పద్దెనిమిది ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. నిర్గమకాండంలో సంఘటన యొక్క, అనగా ఏ సంఘటన? నిర్గమకాండం ఐగుప్తు నుంచి ప్రజలు బానిస బ్రతుకులోంచి బయటకు రావాలంటే యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని తెగుళ్ళు అనుమతించారు. దానిలో తొమ్మిదవ తెగుళ్ళు ఏంటయ్యా అంటే ఐగుప్తు దేశంపై మూడు రోజుల పాటు చీకటి. ఎన్ని రోజుల పాటు? ఎన్ని రోజుల పాటు అండి? మూడు రోజుల పాటు చీకటి. నిర్గమకాండం పది ఇరవై ఒకటి ఇరవై రెండులో మనకు అక్కడ కనిపిస్తుంది. చీకటి తెగులు తర్వాత మొదటి కుమారులు మరణం అక్కడ వచ్చిందా లేదా? మూడు రోజులు చీకటి. ఆ చీకటిలో ఏం జరిగింది? మరణం. జ్యేష్ఠ పుత్రుడు మరణం. మొదటిగా ఏ పశువైనా, ఏదైనా పుట్టిన పశువే కానీ మనుషుడే కానీ పిట్టలే కానీ ఏదైతే మొదటి పుట్టిందో ఐగుప్తులో అది మరణం, చనిపోయింది. ఎందుకు ఎందుకు చనిపోయింది? దేవుడి మాట వినలేదు కాబట్టి. ఫరో మరణానికి ముందు చీకటి అక్కడ కనిపించింది. అదే విధంగా సిలువుపై దేవుని కుమారుడు మరణానికి ముందు చీకటి ఉంది. ప్రాముఖ్యత అదే. సిలువుపై మన పాపాలు పాప పాపరహిత కుమారునిపై, ఆయన పాపరహితుడు కదా, ఆ కుమారునిపై ప్రతిగా ఉంచబడ్డాయి. మన పాపాలకి ప్రతిగా ఆయన వధించబడ్డాడు. మరియు దేవుడు మన ప్రత్యన్యమా ప్రత్యామ్నాయమైన క్రీస్తుపై తన తీర్పును కుమ్మరించాడు. ఎందుకు ఎందుకు కుమ్మరించాడు ఆయన కుమారునిపై అంటే మనం అందరము రక్షించబడాలని. ఆమేన్. మనమందరము రక్షించబడాలి. దైవక తీర్పు చిహ్నంగా చీకటి క్రీస్తు కారణం, క్రీస్తు మరణం యొక్క కారణంగా అక్కడ వెలువడుతుంది. ఎందుకు అంటే జ్యేష్ఠ కుమారుడు ఆది కదా, ఆది అంతం ఎవరు? యేసయ్యేనా? ఖచ్చితంగా యేసయ్యే. ఆది అంతము ఆయనే. ఆయన మరణించాడు. ఎవరి కొరకు? మన కొరకు, మన పాపాల కొరకు కదా. మన స్వభావం స్వాభావికంగా మనం అందరము పాపులం. తల్లి గర్భం మొదలుకొని దావీదు అంటాడు కదా, నా తల్లి గర్భములో పడినది మొదలుకొని నేను పాపిని. ఖచ్చితంగా మనం పాపులమే. మన పాపము దేవుని వీపుపై భరించి ఆయన తీర్పును సహించాడు. ఆయన మన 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 తరపు ఆయన తీర్పును భరించాడు. గలతీలు మూడు పదమూడులో, రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో, ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగులో మనం చూస్తాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే చీకటి యొక్క ప్రభావం, ప్రాముఖ్యత. చీకటి ఎందుకు వచ్చిందయ్యా అంటే జ్యేష్ఠ కుమారుడు చనిపోవటానికి. చీకటి తర్వాత ఏంటి? మరణం కదా. మనకి కల్లో చాలా మందికి చీకటి కనిపించిందంటే చాలా భయపడతారు, అవునా? బాబాయ్ చాలా చీకటి కనిపించిందండి పాస్టర్ గారు, ప్రార్థన చేయండి, ఏం జరుగుతుందో ఏంటో తెలియట్లేదు, గలిబిలిగా ఉంది, నా హృదయం అంతా భారంగా ఉంది అని అంటాం కదా. చీకటి అనేది నిజంగా భయంకరమే కదా. లైట్ లేకపోతే ఎలా ఉంటాం మనం? ఉండగలమా? ఉండలేం కదా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నాడు? నేనే వెలుగుని, జీవము ఆయనే, ఆయనే వెలుగు. ఆ వెలుగుని మనము గట్టిగా పట్టుకోవాలి. రెండవ మాటగా ఇక్కడ చూసినట్లయితే the curtain. కర్టెను అంటే తెర. దేవాలయపు తెర పైనుండి కిందకి రెండుగా చినిగాను. ఈ తెర ఏంటంటే దీని వివరణ చెప్తానండి, ఒక్క నిమిషం. ఇది నలభై ఈ మందిరమును నలభై రెండు సంవత్సరాలు కట్టాడు హేరోదు. అంత పెద్ద మందిరం, అంత మంచి అత్యున్నత, అన్నీ కూడా ఎలాంటి అంటే చాలా ప్రశస్తమైనవన్నీ కూడా పొదిగించడు హేరోదు. నలభై రెండు సంవత్సరాలు అక్కడ కట్టాడు. అయితే దాని పొడవు, దేని పొడవు? కటన్. ఇప్పుడు చాలా మంది వీటి వెనకాల కటన్లు వేసుకుంటున్నారు. మీకు కొంతమంది చర్చిల్లో చూసారా కటన్స్ కదా. ఆ కటన్ కాదు ఇది. పరిశుద్ధ ఆలయానికి అతి పరిశుద్ధ ఆలయానికి మధ్య ఒక కటన్ ఉంటది. ఆ కటను, ఆ తెర ఇరవై అడుగులు సారీ అరవై అడుగులు ఎత్తు మరియు ఇరవై అడుగులు వెడల్పు ఉంటది. ఇది మా ఎంత ఉంటుంది ఇది? దీని వెడల్పు ఎంత అండి? పది అడుగులు ఉంటుందా? ఎక్కువే ఉంటుందా? ఇరవై అడుగులు వెడల్పు. అయితే నాలుగు నుండి ఎనిమిది అంగుళాల మందంతో ఉంటది. ఎనిమిది అంగుళాల మందం అంటే ఎంత ఉందా? ఇంత మందం తెర. ఆ తెర నీలి రంగు, ఊదా రంగు, ఎర్రని రంగులతో కలిసి ఉంటది. చక్కటి మెలితిరిగిన నారతో, బొమ్మ కెరూబులతో ఎంబ్రాయిడర్, మన భాషలో చెప్పాలంటే ఎంబ్రాయిడింగ్ చేస్తారు కదా, ఇక్కడ ఉండాలి కదా ఎంబ్రాయిడింగ్ చేస్తున్న ఎంబ్రాయిడింగ్ అందరికీ తెలిసిందే కదా, జాకెట్ల మీద ఎంబ్రాయిడింగ్ చేయించుకుంటారు కదా. అలాగే కెరూబులు, ఆ తెర మీద ఏమున్నాయంటే కెరూబులు ఎంబ్రాయిడింగ్ చేశారు. ఇది పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉంది. ఈ తెరని అటు ఒక ఏనుగు ఇటు ఒక ఏనుగు పట్టుకుని లాగినా కూడా చినగదా, అంత స్ట్రాంగ్గా ఉంటదంట.
ఆ తెర అటు ఒక ఏనుగు ఇటు ఒక ఏనుగు పట్టి లాగినా కూడా చిరగదు కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించిన తర్వాత తెర అడ్డుగా చిరిగి. ఎవరు చింపారు? యాకోబు యోసేపు చనిపోయాడు అని అన్నలు చెప్పితే యాకోబు ఏం చేశాడు తెలుసా? బట్టలు చింపుకుని ఏడ్చాడు కదా. తండ్రి కుమారులు, తండ్రి ఉండగానే కుమారులు చచ్చిపోతే తండ్రి ఏం చేస్తాడు తెలుసా? బట్టలు చింపుకుని తన బాధంతా వెళ్ళగక్కుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ అదే జరిగింది. తన కుమారు నిమిత్తం దేవుడు అంగలార్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినగను. మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడు యాభై ఒకటిలో కనిపిస్తుంది. అప్పుడు ఏమైందంటే భూమి వణికింది, బండలు బద్దలయ్యాయి, అవన్నీ మనకి కనిపిస్తాయి. అయితే ఇది చిరిగిన తర్వాత ఏమైందంటే, అయితే ఇతర బైబిల్ పండితులు ఇది ఆలయంలో ఇతర భాగాల నుండి అతి పవిత్ర స్థలాన్ని వేరు చేసే తెర అని నమ్ముతారు. అతి పవిత్ర స్థలం దేవుని సన్నిధితో ముడిపడి ఉంది. ఆరాధికులు అనగా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళం, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళం, దేవునితో విన్నపములు విన్నపించుకునే వాళ్ళు అక్కడే ఆగిపోవటానికి వీల్లేదు. ఆ మందిరం బయటే, ఆ బయట ఆవరణలో ఉండటానికి వీల్లేదు, లోనకి వచ్చి విన్నపించుకోవాలని. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆరాధికులు ఎప్పుడు కూడా అతి పవిత్ర స్థలంలోనికి ప్రవేశించలేరు కదా. ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోకి వస్తాడు. అది వచ్చిన తర్వాత ఏం జరిగిద్దంటే ఆయన యాజకుడికి, ప్రధాన యాజకుడికి మొలకి ఒక దట్టి కట్టి ఆ దట్టికి ఒక ఆ గంట ఉంటది. ఆ గంట ఏమైందంటే తాడు చివరి వరకు కూడా, మందిరము చివరి బయట వరకు కూడా, ఆవరణం వరకు కూడా ఉంటది. ఈ ఇక్కడ ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి వస్తాడు కదా, ఆయన పవిత్రుడైతే బ్రతికి బయటికి వెళ్తాడు, అపవిత్రుడైతే చచ్చిపోతాడు, గంట ఆగిపోద్ది. పవిత్రుడైతే గనక గంట మోగుతూనే ఉంటది, అదే అపవిత్రుడైతే గంట ఆగిపోద్ది. బయట ఉన్న జనాలు ఏం చేస్తారంటే గంట ఆగిపోయి కాసేపు చూసి మళ్ళీ మోగట్లేదంటే వాళ్ళు మళ్ళీ అతి పరిశుద్ధ స్థలానికి రాగల సాహసం చేయలేరు. ఎందుకంటే దేవుని అగ్ని అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది కాబట్టి. అప్పుడు ఆ తాడుతో యాజకుడు శవాన్ని బయటికి లాగేస్తారు.
అది అక్కడ మ్యాటర్. అయితే దేవాలయపు తెర ఎందుకు చినిగిపోయిందంటే క్రీస్తు ద్వారా ప్రజలందరూ దేవునికి దగ్గరగా వచ్చేసారు. ఆమేన్, హల్లెలూయా. పాత నిబంధన కాలంలో దేవునికి దూరంగా ఉండేవాళ్ళు. మోషేతోనే మాత్రమే దేవుడు మాట్లాడేవాడు. ప్రజలందరికీ మోషే వచ్చి చెప్పేవాడు కదా. అందరూ అంతే. చాలా మంది భక్తులు, ప్రవక్తలు, ప్రవక్తలతో దేవుని మాట్లాడేవాడు. వాళ్ళు వచ్చి ప్రజలకు విన్నపించేవాళ్ళు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఏం చేశారంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొద్దకు రావాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొద్దకు వచ్చి విన్నపించుకోవాలి. ప్రతి ఒక్క బిడ్డతో దేవుడు మాట్లాడాలి అని అంతగానో ఆశపడి ఆయన ఏం చేశాడంటే దానికి అడ్డుగా ఉన్న తెరని చింపేశాడు. పైనుంచి కింద వరకు ఒకే దీంట్లో ఎవరో కట్ చేసినట్లే స్ట్రైట్గా చిరిగిపోయింది. అది రెండు ఏనుగులు పెట్టి లాగినా కూడా చినగని తెర యేసుక్రీస్తు మరణం తర్వాత తెర అడ్డుగా చినిగిపోయింది. అది చినిగిన తర్వాత ప్రజలందరూ దేవుని దగ్గరికి వెళ్ళే మార్గం తెరవబడిందని సూచిస్తున్నట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది. తెరపై నుండి క్రిందకి వరకు చినిగిపోవడం అంటే ఇది మానవ ప్రయత్నం కాదు, దేవుని పని అక్కడ మనకి సూచిస్తుంటుంది. హెబ్రీయుడు అదే చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే భూకంపం. ఏం జరిగింది? భూకంపం. భూమి కంపించింది, బండలు బద్దలయ్యాయి. మత్తయి ఇరవై ఏడు యాభై ఒకటిలో మనకు అక్కడ కనిపిస్తూ ఉంటది. పాలస్తీన్లో భూకంపాలు సర్వసాధారణం, చాలా సాధారణంగా వస్తాయి. అయితే ఇందులో సాధారణం ఏమీ లేదు, కానీ సమయం మరియు దానితో పాటు జరిగే సంఘటనలు ఇది ఒక అంతేంద్రియ సంఘటనని సూచిస్తూ ఉంటది. బైబిల్లో భూకంపాలు తరచుగా దైవిక ప్రత్యక్షత లేదా దేవుని ప్రత్యక్షమైన చర్యతో కూడి ఉంటాయి కదా. దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు కొండ మీదకి వస్తే, సీనాయి పర్వతం మీదకు కనిపించినప్పుడు పర్వతం మొత్తం తీవ్రంగా కంపించింది కదా. ఒక అగ్ని రావటం, చాలా గాలి రావటం, చాలా ఎలా ఉందంటే సిచ్యువేషన్ ఇప్పుడు మనం చాలాసార్లు చూస్తున్నాం కదా. మొన్న ఆదివారం అయితే తట్టుకోలేనంత గాలి, తర్వాత మెల్లని స్వరము వినిపించటం. ఆమేన్, హల్లెలూయా. ఆ ఏమైందంటే పాత నిబంధన కాలంలో సర్వసాధారణం ఇవన్నీ కూడా. ఎందుకంటే దేవుడు ప్రతిసారి ప్రవక్తలకు ప్రత్యక్షం అవుతూ ఉండేవాడు, ప్రవక్తలతో మాట్లాడుతూ ఉండేవాడు. కాబట్టి అనేక మంది రాజులు ప్రవక్తలకి భయపడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే దేవుడు వచ్చి మాట్లాడాడు, ఆ దైవజనుడు వచ్చి నాతో చెప్తాడు కాబట్టి ఆ భయము వారిలో ఉండేది. సీనాయి సంఘటనతో ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. కల్వరి వద్ద జరిగిన భూకంపం చట్టం యొక్క డిమాండ్లు క్రీస్తులో నెరవేరాయని మనకు అక్కడ సూచనగా కనిపిస్తూ ఉంటుంది. యేసు మరణానంతరం సంభవించిన రాతి పగుళ్ళు భూకంపానికి ఆలయం తెర విడిపోవటానికి మధ్య సంబంధాన్ని ఇతర పండితులు మనకు అక్కడ గుర్తించినట్లు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే భూకంపం తెర విడిపోవడంతో జరిగిన భూ భూమి కంపించి కదిలించి తర్వాత విప్లవం యొక్క అపారతను ప్రతిబింబిస్తూ ఈ మనకి ఎవరు చూపారంటే స్టువార్ట్ వెబర్ రాశారు, హాల్మన్ న్యూ టెస్ట్మెంట్ కామెంటరీ. ఈ కామెంటరీలో మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది ఏంటి అంటే ఒక విప్లవం వచ్చింది అక్కడ, ఉజ్జీవం. విప్లవం అంటే ఏంటి? ఉజ్జీవం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నాలుగవదిగా మృతులు లేచారు. ఏం జరిగింది అంటే మృతులు అక్కడ సమాధులు కూడా తెరవబడ్డాయి మరియు నిద్రపోయిన అనేక మంది పరిశుద్ధ శరీరాలు లేచాయి. మత్తయి ఇరవై ఏడు యాభై రెండులో ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే భూకంపం ఫలితంగా సమాధులు తెరవబడ్డాయి. ఆ అద్భుతం ఏంటంటే అనేక మంది పరిశుద్ధులు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మృతుల్లో నుండి లేపబడ్డారు. వీరు పాత నిబంధన పరిశుద్ధులు అయి ఉంటారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. వీళ్ళు ఎక్కడ కనిపిస్తున్నారయ్యా అంటే ఈ పునరుద్ధానాలు యేసు మరణంపై సాధించిన విజయాన్ని ప్రదర్శిస్తూ అవి కాలాంతంలో ఏం జరిగిందని పౌలు తెస్సలోనికి రాసిన పత్రికలో నాలుగు పదహారులో చూద్దామా. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగవచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆమేన్, హల్లెలూయా. మొదట లెగుస్తారు, క్రీస్తునందు మృతులు మొదట లెగుస్తారు. ఒకటో కొరింథీ పదిహేను ఇరవై ఇరవై మూడులో కూడా మనకు అదే కనిపిస్తుంది. అందువలన అవి క్రీస్తు మరణం మరియు పునరుద్ధానం కారణంగా అన్ని విశ్వాసులకు ఉన్న ఆశను సూచిస్తున్నాయి. సిలువ వద్ద జరిగిన ఈ సంఘటన పరిశుద్ధులు లేపబడి వారు అనేక మందికి అగపడ్డారు. అగపడ్డారా లేదా దేవుడితో పాటు? ఎన్ని రోజులు తెలుసా? నలభై రోజులు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధులు కూడా చాలా మందికి అగపడ్డారు, చాలా మందికి కనిపించారు. అప్పుడు దేవుణ్ణి పొడిచిన వారు, దేవునిపై అబద్ధ తీర్పు తీర్చిన వారు, పరిసయ్యులు అందరూ కూడా ఏమని నమ్మారు తెలుసా? నిజముగా ఈయన దైవిక కుమారుడు అని మారు మనసు పొంది శిష్యుడు ఎవడైతే పొడిచాడో, దేవుని కడుపులో బాణం ఆ దాన్ని గుచ్చాడో ఎవరైతే, రక్తము నీరు కలిసి ఆ సైనికుడి మీద, ఏ సైనికుడి మీద అయితే పడిందో ఆయన మార్పు చెంది ఈయన నిజముగా క్రీస్తు. ఎందుకంటే అప్పటి వరకు ఆయన రోగిగా ఉన్నాడంట. ఆ సైనికుడు రోగస్తుడు, ఆ రోగమంతా కూడా పోయిందంట. దేవుని ఆఖరి బొట్టు నీరు, ఆయన శరీరంలో ఉన్న నీరు ఆ శిష్యుడి మీద పడితే ఏమైందో తెలుసా? ఆయన రోగమంతా పోయి ఆయన మారి మారు మనసు పొంది దేవునికి హతసాక్షిగా అయిపోయాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి హతసాక్షిగా అవటం అంటే మామూలు విషయం కాదు. ప్రవీణ్ పగడాల గారు హతసాక్షి అయ్యారా లేదా?
ఖచ్చితంగా ఆయన హతసాక్షి అయ్యాడు. అవునా? ఎలా చెప్పగలరు పాస్టర్ గారు అంటే ఆయన చంపేశారు. దేవుని వాక్యం సూటిగా చెప్తున్నాడు కాబట్టే చంపేశారు. తెలుసా మీకు? కోర్టులో ఒక కేసు నడుస్తుంది. ఏప్రిల్ సిక్స్టీన్న ఆయనకాయనే వాదించాలి. జడ్జి అన్నారంట మొదటి వాయిదాలో, ఎవరు ఎవరున్నారు నీకు వాదించడానికంటే నేనే, ఆ సుప్రీంకోర్టు నా తండ్రిది, నేను వాదించడానికి ఎందుకు నాకు ఇంకా లాయర్లు అన్నాడంట ఆయన. లాయర్లు ఎవరిని పెట్టుకోలేదు, ఆయనే వాదిస్తున్నాడు. దేనికోసం తెలుసా? క్రైస్తవ్యం ప్రబలకూడదు, క్రీస్తుకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా సువార్తను ప్రకటించకూడదు. ఈ బిల్లు రాబోతుంది ముందుగా ఆయనకు తెలిసి ఆయన ఏం చేశాడంటే దానికి విరుద్ధంగా ఆయన పోరాడటానికి లెగిశాడు. అందుకు కారణంగానే ఆయన చంపేశారు. భార్యకు భర్త లేకుండా చేశారు, ఇద్దరు సొంత బిడ్డలకు తండ్రి లేకుండా చేశారు, పదమూడు మంది పెంచుకుంటున్న బిడ్డలకి తండ్రి లేకుండా చేశారు, రెండు కంపెనీలకి ఓనర్ లేకుండా చేశారు, అనేక మంది అనాథలు దీనుల్ని పోషించేవాడు లేకుండా చేసేసారు. ఆయన చేసిన కార్యాలు చాలా ఉన్నాయి. ఒక ఒక్కొక్కసారి మీరు వినండి, యూట్యూబ్లు చూసి, యూట్యూబుల్లో నాటకాలు సీరియళ్ళు అయిపోయిన కాకమ్మ కథలు చూడడం కన్నా ఈయన గురించి చదవండి. చదివితే వింటే గనక మనకి అర్థమైద్ది. ఈయన తరపున ఎవరు వెళ్తున్నారంటే కేఏ పాల్ గారు లాయర్తో చక్కగా, జడ్జి గారితో చక్కగా ఆయన కోర్టులో మాట్లాడుతున్నారు. మరలా రీఓపెనింగ్ చేయించబడింది, మరలా రీపోస్ట్ మార్టం జరుగుతు జరగటానికి సుప్రీంకోర్టు అనుమతించింది, మరలా జరుగుతుంది. ఆయన చంపేశారా లేదా చచ్చిపోయాడా? తాగి చనిపోయాడు అని ఒక సేవకుడి మీద నింద వేస్తున్నారు. ఒక దైవజనుడి మీద తాగి చనిపోయాడు, తాగి చచ్చాడు వాడు. శత్రువునైనా కూడా మనం అలాంటి మాట మాట్లాడతామా? మాట్లాడం. చనిపోయాడు కదా అయ్యో అని అంటాం కదా. కానీ వీళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే తాగి చనిపోయాడు కదా. ఆ దైవజనుడి గురించి ప్రార్థన చేయండి. ఎందుకు అంటే ఆయనకి నిజంగా హర్ష్ కుమార్ గారని రాజమండ్రి మేబీ రాజకీయవేత్త, ఆయన ఏమో ఎంపీ ఎమ్మెల్యేలో తెలియదు కానీ ఎక్స్ ఆయన, ఆయన కుమారుడు కేఏ పాల్ గారు, అమెరికాలో ఉన్న ఒక ఆయన గట్టిగా పట్టుకున్నారు. ఇంకో కొంతమంది పాస్టర్లు ఆయన్ని నిజంగా ఆయన మీద పడిన నిందను తొలగించి ఆయన నీతిమంతుడు అని అందరికీ తెలియజేయాలనే ఆశ. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ఆయన ఎందుకోసం పోరాడుతున్నాడో అనేది అందరికీ అర్థం కావాలి. ప్రతి ఒక్కరికి కూడా అర్థం కావాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు రాబోయే రోజుల్లో క్రైస్తవ్యం గురించి నిజంగా చాలా విపరీతమైన ఆందోళనకరమైన వాక్యాలు, వార్తలు మనకి వినబడుతున్నాయి. మనం అంత ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు. బైబిల్ గ్రంథం ఎప్పుడో చెప్పేసింది, అంత్య దినాన ఏం జరిగిద్దో, తన నమ్మిన బిడ్డలకి ఏం జరిగిద్దో అంతా చెప్పేసింది కదా. మనం దీన్ని చదువుకుంటూ మన మనస్సుల్ని నెమ్మదిపరుచుకుంటూ దేవుని కొరకు ముందుకు కొనసాగిపోవటమే మన అంతిమ నిర్ణయం. అనేక మందిని రక్షించటమే. మనం చచ్చినా పర్లా, ఇప్పుడే చనిపోయినా చంపేసుకున్నా పర్లా, మనతో పాటు ఒక నలుగురు ఐదుగురిని దేవుని రాజ్యానికి తీసుకెళ్ళామా లేదా? ఆమేన్, హల్లెలూయా. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందామండి. దేవా నీకు స్తోత్రములు ప్రభా, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, సర్వోన్నతుడా నీకు స్తోత్రములు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నీ కొరకు హతసాక్షి అయిన సైనికుడు తండ్రి ముందు కరుడు కట్టబడ్డాడు. రోమన్ సైనికులంటేనే మూర్ఖులు ప్రభువా, కరుడు కట్టిన మనస్సులు. కానీ ఆ మనసునే నువ్వు కరిగించి హతసాక్షిగా నీ కొరకు వాడబడి హతసాక్షిగా నీ కొరకు మలచబడ్డాడు ప్రభువా. అట్టి కృప దయచేసిన వాడా నీకు స్తోత్రములు తండ్రి. నీ మరణము అనేక మందికి మార్గముగా తెరవబడినందుకు వందనాలు ప్రభు. దైవమా నీకు స్తోత్రములు. మీరు మా కొరకు మరణించారు ప్రభు. మీకు అయ్యా మాకు తండ్రికి మధ్యలో ఉన్న ఆ తెరను చింపేశారు, అడ్డుగోడను పగలగొట్టేశారు. తండ్రితో ముఖాముఖిగా మాట్లాడే కృపను మీరు మాకు అనుగ్రహించారు ప్రభు. చీకటి మా మధ్యలోంచి తీసివేశారు. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు తండ్రి. దైవమా నీకు వందనాలు. ఇంతవరకు మనతో మాట్లాడిన దేవాత దేవునికి రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్తా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్ర. పరమందు ఆసీనుడా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు నీ నామానికి మహిమకరంగా మీరు మమ్మల్ని వాడుకున్నందుకు వందనాలు. ఆరాధనలో మీరు ఉన్నందుకు వందనాలు. వాక్యమైన దేవా మీరు మాతో మాట్లాడి బలపరిచినందుకు వందనాలు తండ్రి. అయ్యా మీకు మాకు ఉన్న మధ్య అడ్డు కూడా తొలగించి మీతో ముఖాముఖిగా మాట్లాడే కృపను మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. మీ సిలువ మరణం ద్వారా తండ్రి అయ్యా మేము తండ్రిని ముఖాముఖిగా చూడగలిగే శక్తి మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రములు తండ్రి. మా ఆత్మీయ నేత్రాలు తెరవబడడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా, ఆశీర్వదించండి ప్రభా.
తండ్రి, ఈ నలభై రోజులు మాత్రమే కాదు కానీ రోజు మేము మిమ్మల్ని ధ్యానించడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, వాక్యముతో వాక్యము వలన మేము జీవించే కృపను మాకు అందించమని అడుగుతున్నాం ప్రభు. ప్రతి ఒక్కరి పట్ల మీ కరుణ, మీ కృప దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. పాడి పంట వ్యాపారాలను దీవించండి. జరుగుతున్న ప్రతి పనిలో కూడా మీరే తోడుగా ఉండమని అడుగుతూ బిడ్డలను దీవించి, కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే రోగంతో వచ్చినారో వారందరినీ స్వస్థపరిచి పంపించమని అడుగుతూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. అందరికీ వందనాలు.